Masterpieces of rare solo songs sung by Srimati Amba.
గురుభ్యో నమః. ఓ కరుణామూర్తి సర్వేశ్వర, మా చిత్తము సర్వకాల సర్వావస్థల ఎందును నీ పాదారవిందములందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడియుండునట్లు అనుగ్రహింపుము పరమదయానిధి. ఉదయకాలమున లేచినది మొదలు మరల పరుండు వరకును మా వలన ఎవరికి నీ అపకారము కలుగకుండానట్లు ఉపకారము చేయులాగును సద్బుద్ధిని దయచేయుము. ఓ సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా అంతఃకరణములందు ఎన్నడూను ఏ విధమైన దుష్ట సంకల్పము గాని విషయవాసన గాని అజ్ఞానవృత్తి గాని జ్వరపడకుండునట్లు అనుగ్రహింపుము పరమదయానిధి. ఓ పరమదయానిధి, ప్రాతకాలం ఉదయకాలమును లేచినది మొదలు మరల మా వలన ఎవరికి నీ అపకారము కలుగకుండా ఉపకారము చేయలాగును సద్బుద్ధిని దయచేయము. సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా అంతఃకరణములందు ఎన్నడూను ఏ విధమైన దుష్ట సంకల్పము గాని విషయవాసన గాని అజ్ఞానవృత్తి గాని జ్వరపడకుండునట్లు అనుగ్రహింపుము. దీనులు బాటి భక్తవత్సలుండవు, దీనులు బాటి కల్పవృక్షము, భక్తవత్సలుండవు, దీనులు బాటి కల్పవృక్షము. నీవు తప్ప నాకింకెవరు దిక్కు? నిన్ను ఆశ్రయించి తిని అసత్తు నుండి శక్తును గునుపమ్ము, తపస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొను, మృత్యు నుండి అమృతత్వం పొందింపజేయుము. ఇదే మా వింతి అనుగ్రహింపుము. పాయిమాం పాయిమాం పాయిమాం. అక్కడ ఏదో రెండు ముక్కలు తప్పు వచ్చింది, రా వచ్చింది, త్వరపడింది.
పాడండి, పర్లేదు, మాట్లాడండి.
శ్రీకరలీలచే శృంగారు జలాది రేపల్లెలో నుండి ఏ పునయేను ఒకనాడు తక్రంబువనరైన బాండ్వా ఇంపు తోడుత నేను ఇలలోని చల్లా అమ్మగానే చూచి అభయుండు మేచి శంకర బిరుదీర్చి సంప్రీతి తోడను నవకండమైన రథంబును రవిచంద్రుని బండి కళ్ళు రథమున కూర్చన్ జవ కలిగి నట్టి సారథి బలిరవముల తోడ నాలుగు హయముల తోడన్ శ్రీశైలలింగమీ చరిత కథామృతం జీవనం భౌజన్మ పావనంబు సంగీత సాహిత్య సకల విద్యల గురువు గణనాయకుని మది గని భజింతున్ కావ్యచందంబులు ఘన పద్ధతులు తెలసి వ్యాసాది మునులకెల్లాను మ్రొకేను కాళిదాసాది కౌలకెల్లను నాసాగ్రము నామాచి నవమూర్తి కామెరయా నాసాగ్రము నామాచి నవమూర్తి కామెరయా బసిల్లు చూనాటి భాషా విధూటికి నీ వ్యాసాది మునులకెల్లాను మ్రొకేను కాళిదాసాది కౌలకెల్లను శరణు రచితాద్రీశ శర్వాణి హృదయేశ శంకర పరమేశ శరణు శరణు. శరణన్న మాత్రాన శంభుడంతట జోచి వెరవకోమని వారి వెరపు తీర్చన్. సురులార మునులార సుజన వందితులార సమాయాము కాదు వేణుడి ఈ దైత్యులతో సమారాము వలదు మానుడి. మానుడి. అమారులకును కాల మనే గుణ్యమాయే నీ వేళ. అమారులకును కాల మనే గుణ్యమాయే నీ వేళ. సరసి చూడు ఎంతో సంతోష పరుడైరాగా శరణు మహానుభావ శరణు శరణు. సొంటి ఉప్పు నిమ్మాకు సోద్యముగను మగువ వనగూర్చి అమృతోపమానముగను చేయుడి చల్ల త్రాగిన జనులకెల్లా వయసు వచ్చును గదటమ్మ ఎటువంటి వారికైనా. ఆయమ్మ మాధవి, బాలలు వృద్ధులవుతారంటయ్యా, వృద్ధులు బాలలవుతారంటయ్యా బేపనయ్యా. ఉప్పు నిమ్మాకు సొంటి ఉప్పు నిమ్మాకు సోద్యముగను మగువ వనగూర్చి అమృతోపమానముగను చేయుడి చల్ల త్రాగిన జనులకెల్లా వయసు వచ్చును గదటమ్మ ఎటువంటి వారికైనా. ఉప్పును యాలకి ఇంగువ ఒప్పుగా ఈ చల్ల రుచులు వనగూర్చదగున్.
ఉంటే పాడండి.
ఒకనాడు పడకటింటిలో చకచక ముకురమెదుట చక్కగా నిడినా సకుడడిగే నన్ను ముదమున సఖీ మనలో మిగులనెవరు చక్కని వారే ఏమి ఓయమ్మ ఆయమ్మ మాధవి. ఒకనాటి కాలమందున స్వామివారును నేను అనురాగ అతిశయముతో ఏకశయ్యాగితలమై ఉండగా కుర్లనున్నగా దూవి కుడితగా జడవేసి చామంతి పూదండ చరితా చుట్టి మానినీ జడతోటి ఒక మాట కొట్టమనరే మాధవి. ఆ సిగ్గుపడి ఆ తల వంచుకొని సింహద్వారము దాటకుండా, సింహద్వారము దాటకూడదు కనుక అధికారము లేదు కనుక విడిచిపెట్టి ఊరుకున్నానే ఓయమ్మ మాధవి. అంతే అనుకుంటాను. పోయింది ముక్క పోయింది, 2-3 ముక్కలు పోయాయి. అనాచి తరాచితేను పూల వాసనే ఈ చల్ల అణాచి తరాచితేను పూల వాసనే ఈ చల్ల ఈ చల్ల కొనరారోయమ్మాల వేరు పానాస పాల సారమే ఈ చల్ల ఈ చల్ల కొనరారోయమ్మాలారా. అరాయ నిమ్మ పండ్ల మరాగినది చల్ల ఈ చల్ల కొనరారోయమ్మాలారా. లక్ష్మీరావు మా ఇంటికి లాలితముగా వేణుకుందుము సుందరమైన బృందావనము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాత్రిపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. అందలము వలగజ్జలు గొలుసులు మట్టెలు పిల్లెలతోనూ పౌడాల పాంజవులతోనూ గెల్లు గెల్లులాడుతూ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాత్రిపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. పద్మాల పడుచీరతోనూ మల్లె మొగ్గల రవికతోనూ అందమైన బంధు స్థలములతోనూ చిలకలు చెక్కిన తాళితోనూ కెంపులు చెక్కిన పట్టుతోనూ వజ్రాల వడ్డాణంతోనూ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాత్రిపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. జాజి చూసి జాజి పూలు పరిమళమైన మారేడి దళములు నేటైన చామంతి పూలు సొగసైన గులాబీ పూలు అందమైన బంతి పూలు సుందరి జాక్షుల తోడ పూల పూలు పూజించేనమ్మ లక్ష్మి రావమ్మ మా ఇంటికి. శ్రీరాత్రిపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. ఋషులు గోరిన మంచరటి పళ్ళు కొబ్బరి ఖర్జూర ఫలములు సతిలేని జామి ఫలములు మతిలేని దానిమ్మ ఫలములు మధురమైన మామిడి ఫలములు మాత నీకు ప్రీతిగాను సూటిగా సమర్పించేనమ్మా లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాత్రిపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. చిలక పలుకులు పలుకుతూ శ్రీలక్ష్మి వచ్చింది పాలకీ లోపల పాపలక్ష్మి భమిడి గంటలు మ్రోయ ప్రదక్షిణమాయను పన్నీరు గిన్నీరు చిలకించిరి. కందపు తాళాల కుందన పగడియలు చందనప తలుపులు చందులీడి అలుకులు చిలుకులు మామిడి వనములో తరిసైన తామరాకులములోను శంకు పూలు తెచ్చి కుంకము స్థాపించి అంకించి నగలు శృంగారించిరి. కాంత కాంతలకెల్ల కనకబడియాలుగా కాంతలకి కస్తూరి కలి చంద్రుడు వన్య వన్య పుష్పాలు వర్షాలు కురియగా వల్లాప శ్రీలక్ష్మి మేళకొచ్చే వల్లాప శ్రీలక్ష్మి ఓ శ్రీకృష్ణుడు భట్ట శ్రీలక్ష్మి ఓ ఎదురు చూచిన వారు ఎంత చక్కని వారు ఎవరు ఎవరు మాకు ఎదురు చూపు చక్కని నాయన సరోజాక్షమ్మకు ఎన్నెన్ని పుష్పాలు ఇచ్చే లక్ష్మి జయమంగళం నిత్య శుభమంగళం. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుతున్నారు లేరా. వాసవ వందిత వసుదేవానందన వైకుంఠపురవాసాలేరా కృష్ణ తెల్లవార వచ్చేరు. నారాయణ నిన్ను నమ్మిన వారికి కరుణాబ్రోతువుగా నిలేరా. శరణన్న విభీషునిగా తినట్టే బిరుదు బిరుదు నీకున్నారు లేరా కృష్ణ తెల్లవార వచ్చేను. మాధవయని నిన్ను యాదవులందరూ మన్నింపుచున్నారు లేరా. మందార గిరిధార మణిభూషణాధార సుందరి రూపుడా లేరా కృష్ణ తెల్లవార వచ్చేను. గోవిందాయని నిన్ను గోపికలు కొనియాడా గోవర్ధనోధారలేరా. గోపీకాంతలు నీరాక కోరుతున్నారు గోపాల కృష్ణయ్యలేరా కృష్ణ తెల్లవారవచ్చెను. విష్ణు రూపము దాచి విభయము మెరయగా విష్ణు స్వరూపుడాలేరా. దుష్ట సంహారక దురితములెడబాపి దీనాదయకారాలేరా. కృష్ణ తెల్లవార వచ్చెను. మధుసూదన నీవు మగుబాలతో కూడి మరచి నిద్రించేవులేరా. ఉదయం ఎక్కి బింబము ఉదయము వేళయే వనరుగాలోచనలేరా. కృష్ణ తెల్లవార వచ్చెను. అమృతంబు తొలయంగా హరి పొంగుతుండంగా ఆనంద బాష్పాలు అందుకురయగను. ముగ్గున పద్మములు పెడితే మూడు లోకములేలు దురువారు. నీ సర్గమందున ఉందురమ్మా తల్లి లేవమ్మా. తులసి మేలుకొనరే మేలుకొనరే రామ తులసి, మేలుకొనరే లక్ష్మి తులసి, మేలుకొనరే కృష్ణ తులసి, మేలుకొనరమ్మా తులసి మేలుకొనరే. అమ్మని బృందావనమున అలుకుదురు గోమయము చేత అత్యంత పాతకములు అందున బ్రాతుదురు. ముగ్గున పద్మములు పెడితే మూడు లోకములేలుదురు వారు. నీ సర్గమందున ఉందురమ్మా తల్లి లేవమ్మా తులసి మేలుకొనరే. అరటి పళ్ళు పంచదార హచ్చనావుల పాలు నెయ్యి, అరటి పళ్ళు పంచదార హచ్చనావుల పాలు నెయ్యి ఆరగింత వేళలాయే అమ్మలేవమ్మా తులసి మేలుకొనరే మేలుకొనరే రామ తులసి, మేలుకొనరే లక్ష్మి తులసి, మేలుకొనరే కృష్ణ తులసి, మేలుకొనరమ్మా తులసి మేలుకొనరే. మా లక్ష్మి అని నిన్ను చాలాగా పిలచితే లోలాక్షిని కింతల జాల మేళ పాల సముద్రుని బట్టి పలుమారు పిలచితై పాలించావే మమ్ము మహాలక్ష్మీదేవి మంగళం మంగళం. అలికి పూచిన ఇంటో జిలుకు జలద నాని మెడుకు వాహని రావే హలు కాలేలా. కలి ఎండాలెక్కాక కలకాల మని నవ్వు కలికి ముద్దుల గుమ్మ చిలుకాల కొలికి మంగళం మంగళం. బంగారు పడిరములు మంగళార్తులిస్తేను పొంగోచు తెస్తూ రేపు బోనులు చెంగు ముడి విప్పి బంగారు మోరివేసి అంగాన మణులకు అభయమిచ్చిన తల్లి మంగళం మంగళం. భామనే వయ్యారి సత్య భామనే భామనే 16,000 కొమలులందరిలోన రామరో గోపాలమూర్తికి ప్రేమదాన నాగు సత్యభామనే వయ్యారి సత్యభామనే. రాము చూచుకొమ్మనే మాయమ మాధవి ఉత్తరము చూచుకొమ్మనే ఉత్తరము చూచి మారు ఉత్తరములిమ్మనవే ఉత్తరము చూచి మారు ఉత్తరములిమ్మనవే తత్తరపడి రాసినాను తపోపో ఉత్తరము చూచుకొమ్మనే మాయమ్మ మాధవి ఉత్తరము చూచుకొమ్మనే. ఉత్తరము చూచి మారు ఉత్తరములిమ్మనవే తత్తరపడి వ్రాసినాను తపోవ పో ఉత్తరము చూచుకొమ్మనే మాయమ్మ మాధవి ఉత్తరము చూచుకొమ్మనే. మదన మదనాయనచును వదులలేక నీ వలలో జీకితి ఏమమ్మా చంద్రుడు ఉదయాంబాయేను మంగళ సూత్రము మంగళ సూత్రము. వాడు పొంగుచు గట్టిన వాడు పొంగుచు గట్టిన మంగళ సూత్రము వాడు పొంగుచు గట్టిన మంగళ సూత్రము. ఏమమ్మా మదన మోహన రంగుగా నా మేడ మంగళ సుమరణ మదనాయనచును వదులలేగని వలలో జీకితి రంగుగా నా మేడ మంగళ సూత్రము. వాడు పొంగుచు గట్టిన వాడు పొంగుచు గట్టిన రంగుగా వాడు పొంగుచు గట్టిన.
Chit Chat by Master Peri Sastry. చెప్పి
పెట్టు పెట్టు
పెట్టాను పెట్టాను ఇదిగో వెళ్తాను చెప్పు. శాంతాకారం చెప్పి పెట్టాను.
పెట్టు పెట్టు పెట్టు.
శాంతాకారం చెప్పు.
అమ్మ కొత్త దాపంది తెత్తవా, దాచి తెత్తవా, అష్ తెత్తవా, తావుకొనవా చెప్పను.
ఉడతా
కొత్త దాపంది తవా దాచి తెత్తవా అని అని తాతకిత్తవా?
అన్నీ ఇంకా చెప్పు మరి.
చెప్పను
శాంతాకారం కూడా చెప్పి
చెప్పను.
చెప్పు. శాంతాకారం చెప్పు చెప్పు మరి. శాంతాకారం చెప్పేమో.
భూషణం దద్దం సురేశం సదరం విశాఖరం దచ్చితం గగనం కుంభాంగం అపితాతం ఆమైనం అగి ఉదన దమ్మం అవి శాకరం అంటే ఇటు భవ భయ తద ఓకాక నారం.
వందే విష్ణు.
పెట్టు ఇది పెట్టు.
సండే మండే చెప్పేదే. సండే మండే చెప్పి మరి గమనం పెట్టేస్తాను. సండే మండే చెప్పేస్తే పెట్టేస్తాను. సండే చెప్పి సండే.
అంటే చూచిరే పచ్చరే Saturday, Saturday, Saturday.
చెప్పండి. జనవరి మరి రాదే, చెప్పకండి మీరు ఎవరు చెప్పకండి రా. చెప్పండి చెప్పండి చెప్పేసి జనవరి జనవరి తాతయ్య చెప్తారు.